ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ గురించి భారతీయులు ఏమనుకుంటున్నారు, విదేశీయులు ఏమనుకుంటున్నారు?
మంచి ప్రశ్న. అసలు యాక్చువల్గా ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ అయిన తర్వాత వంద కోట్ల ముడుపులు అది ఇది అని చెప్పి బాగానే నరేంద్ర మోడీ గారు అరెస్ట్ అయితే చేయడం జరిగింది. సరే, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ కావాలి. అయితే భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది నిపుణులు, తెలివైన వాళ్ళతో పాటు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ సక్రమంగా జరగాలన్న రీతిలో ఏమైందనేది మీకు వెరీ క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అయితే అరవింద్ కేజ్రీవాల్ భారతదేశంలో భారతదేశాన్ని రాజ దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి ముఖ్యమంత్రి ఢిల్లీకి ముఖ్యమంత్రి అయినటువంటి రాజ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆయన ఇక్కడ అవినీతిని అంతం చేస్తామని వచ్చిండు. అలాంటి వ్యక్తే అవినీతి కేసులో ఇరుక్కపోవడము ఒక ఒక ఏం ఏంటంటే ఒక సంచలనంగా మా మారిపోయింది. ఇది పక్కన ఉన్న పాకిస్తానే కాదు, దాని పక్కన ఉన్న విదేశ చిన్న చిన్న దేశాలతో పాటు అగ్రరాజ్యమైనటువంటి అమెరికా కూడా అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ పైన స్పందించడం అనేది ఇదొక మామూలు విషయం కాదు. ఒక రకంగా చెప్పాలంటే నరేంద్ర మోడీని విదేశాలు సక్రమైన పాలన చేస్తున్నాడు, ప్రజలను ముందుకు తీసుకుపోతున్నాడు అని చెప్పి విదేశాలలో ఉన్న ప్రధానమంత్రి కూడా నమ్మట్లేదు. ఎందుకు నమ్మట్లేదంటే ఎందుకు నమ్మట్లేదంటే నిన్న భా అమెరికా యొక్క అమెరికాలో ఉన్నటువంటి అంటే అమెరికాలో ఉన్నటువంటి ప్రధాన పార్టీల అటువంటి అధ్యక్షుడు అయినటువంటి ఒక అడిగిన చెప్పినటువంటి ఒక మాట ఏంటి అంటే, భారతదేశంలో న్యాయము నిష్పక్షపాతంగా జరగాలని చెప్పి కోర్టులో జడ్జిమెంటు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా అన్నాడు. అంటే అరవింద్ కేజ్రీవాల్ కేజ్రీవాల్ పైన ఏదైతే నరేంద్ర మోడీ కేసు పెట్టిండో అది న్యాయం నిష్పక్షపాతంగా జరగాలి అంటే అర్థమైంది. అంత పెద్ద దోపిడీదాడు కాడు, మోసగాడు కాడు, ఏదో ఒక చిన్నదానికి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే ఆ అరెస్టు జైలుకి వెళ్ళి ఒక మంచి నాయకుడిని జైల్లో పెట్టి రాజ్యాన్ని తప్పుదోవ పట్టిస్తారన్న ఉద్దేశంతో అమెరికాలో అమెరికా ప్రెసిడెంట్ ఆ విధంగా మాట్లాడిందంటే ఇది మామూలు విషయం కాదు. అక్కడ ఆయన ఉచ్చరించినటువంటి మాటలు ఏంటంటే, ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ కేసులో భారతదేశ అత్యున్నత అత్యున్నత స్థానమైనటువంటి న్యాయ సుప్రీంకోర్టు ఒక అంటే ఒక మంచి న్యాయం వెలువరించాలని కోరుకుంటున్నా అన్నాడు. అర్థమైంది, నరేంద్ర మోడీ మీద నమ్మకం లేదు, ఇది కావాలని అరెస్ట్ చేసినట్టే అర్థం. అది ఇది మామూలు విషయం కాదు. నూటికి నూరు శాతం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు తెలివైన నాయకులున్నా ఎవరు తెలివైన నాయకులున్నా వాళ్ళని ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో ఇరికినకే ప్రయత్నం చేస్తున్నాడు నరేంద్ర మోడీ. అరవింద్ కేజ్రీవాల్ అయినా, సుబ్బు సోరెన్ అయినా, ఇంకా చాలామంది అందరిని తిప్పలబెట్టడానికి ప్రయత్నం చేసిండు. ఇది భారతదేశ రాజకీయాలకు అంత మంచిది కాదు. నేనేమంటున్నానంటే నరేంద్ర మోడీ ఒకవేళ బీజేపీలో బీజేపీ పార్టీ పాలిత రాష్ట్రాల్లో కూడా ఇదే పని చేసి వాళ్ళని కూడా కొంతమందిని అరెస్ట్ చేస్తే నిజంగా విచ్చలవిడిగా ఉత్తరప్రదేశ్లో అయితే మొత్తం టోటల్ మొత్తం లంచాలే. ఇక బీజేపీ పాలిత ప్రాంతాల్లో అవినీతి పిచ్చలవిడి విచ్చలవిడిగా ఉన్నటువంటి ప్రాంతాలు ఉంటే వాళ్ళు ఒకరు కూడా అరెస్ట్ గారు, ఒకరు కూడా చేయరు. ఇతర అంటే వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీలో ఉన్నటువంటి నాయకులను అరెస్టు చేయడము, వాళ్ళను కక్షపూరితంగా వ్యవహరించడం అనేది నరేంద్ర మోడీకి భారతీయ ప్రదేశ ప్రజలే కాదు, సామాన్య ప్రజలే కాదు, నిపుణులే కాదు నిపుణులే కాదు నూటికి నూరు శాతం తెలివైన వాళ్ళందరూ కూడా పూర్తిగా నరేంద్ర మోడీని వ్యతిరేకిస్తారని వెరీ క్లియర్ తెలిసిపోతుంది. నాకు తెలిసి నరేంద్ర మోడీకి పెద్ద పెద్ద దెబ్బ అవుతుంది అనేది నా భావన.